హాయ్ హలో అందరికీ. ఈరోజు చికెన్ చేయడానికని చికెన్ తీసుకుని ఇలా ఉప్పు కలిపి నానబెట్టాను. ఆయిల్ వేసి ఒకట ఆనియన్ వేసాను. దీంట్లో పచ్చిమిరపకాయలు నాలుగు వేగేసినాక టమాటా ఒకటి. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. సాల్ట్ కూడా సరిపడినంత. ఆల్రెడీ చికెన్లో వేసి నానబెట్టాం కదా, చూసేసుకోండి. బాగా వేగేసింది. ఇప్పుడు చికెన్ వేద్దాం. దీంట్లో ఇప్పుడు అల్లం మసాలా పేస్ట్, మిక్సింగ్. చూడండి, ఇలా బాగా మెల్ట్ అయిపోతే చాలా బాగుంటుంది కర్రీ. మసాలా అంతా పట్టిన దాకా కొంచెం మ్యాగ్నేట్ చేద్దాం. ఇప్పుడైతే బాగా మ్యాగ్నేట్ అయింది. నేనైతే కారం వేసేస్తున్నాను. ఇప్పుడు కారం వేసుకున్నా కూడా ఇంకా చాలాసేపు ఉడకనిచ్చుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే నాకు ఫేవరెట్ చికెన్ అండి. అసలు చికెన్ నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారండి, కానీ అది చేసుకునే దాంట్లో మనం ఉంటుంది. నేనైతే ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి గ్రేవీ కోసం. ఇదైతే నేను పలవాలోకి చేస్తున్నాను, అందుకని వాటర్ వేసాను.
దీంట్లోనే ధనియాల పొడి కొంచెం వేస్తున్నాను, గరం మసాలా కూడా కొంచెం, తర్వాత చికెన్ పొడి. ఫైనలీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుని తీసేద్దాం. నేనైతే ఫల్వాలోకి చేశాను, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫల్వాలోకి గ్రేవ్ కంటే ఇలా చారులు చారులుగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని పల్వాలోకి చేశాను. సూపర్ సూపర్ పక్కా ఉంటుంది. ఇలా చేసి చూడండి. చికెను పల్వాలోకి అయితే అసలుకి చాలా చాలా బాగుంటుంది.